ఈరోజు శ్రీ ఉమా వాసుకి రవి సోమేశ్వర స్వామి విశిష్టమైన పురాతన అతి పురాతనమైన దేవాలయంలో నేను హోమం నిర్వహించు నిర్వహించుకోవడం జరిగింది.
వెనకాల బ్రాహ్మణులు మాట్లాడారు.
హోమం నిర్వహించుకోవడం జరిగింది. గ- గతంలో కూడా ఐదు సంవత్సరాల క్రితం ఇదే దేవాలయానికి వచ్చి నేను పూజలు నిర్వహించుకోవటం జరిగింది. ఈ సందర్భంగా వేద పండితుల ఆశీర్వాదం స్వీకరించటం, అందులోనూ ఇప్పుడున్న ఈ అంటే నేను ఎంపీ, ఎమ్మెల్యే, ఎంపీ అయితే ఎక్కడ, ఎమ్మెల్యే అయితే ఎక్కడ, ఇలాంటి పలు ప్రశ్నలకు సమాధానం కోసం వెతుకుతున్న ఈ సమయంలో చక్కటి దర్శనం, వేద పండితుల సంపూర్ణ ఆశీర్వచనాలు తీసుకోవటం నాకెంతో ఆనందంగా ఉంది. ఖచ్చితంగా చట్టసభల్లో నేను ఉంటాను. అంటే మీరు అడగబోయే ప్రశ్నకు ముందే చెప్పేస్తాను. ఖచ్చితంగా చట్టసభల్లో లోక్సభ, అసెంబ్లీ అన్నది పక్కన పెడితే తప్పకుండా నేను చట్టసభల్లో ఉంటాను ఈ దేవదేవుని ఆశీస్సులతో అని చెప్పి మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.